అందరికి నమస్కారం. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక మంచి కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసాము. ఇవి వచ్చేటప్పటికి మీకు మిక్స్డ్ కలెక్షన్ అండి. కొన్ని చినాన్స్ ఉన్నాయి, కొన్ని మజ్లిన్స్ ఉన్నాయి అన్నమాట. Pure chinons, pure muslins. Chinons అయినా సరే కొన్ని శారీస్కి అసలు రోలింగ్తో సంబంధం లేదండి. యాక్చువల్గా ఇది చినాన్ శారీ. మీరు 5'7", 5'8", 5'9" ఉన్నా కూడా పన్నా సరిపోయేంత సైజు ఉంది. బ్లాక్ కలర్ చెక్స్ ప్యాటర్న్ అండి, మంగళగిరి చెక్స్. ఇలా బార్డర్ వచ్చేసరికి మీకు ఇలాగ పట్టు బార్డర్ అయితే ఇచ్చారు. డిజిటల్ అండి, చినాన్లో డిజిటల్. సో బ్లాక్ కలర్ అనమాట. శారీ ఓవరాల్ అంతా ఓకే అండి. కానీ మీకు పళ్ళు దగ్గర వచ్చేటప్పటికి ఇది ఒక షేడ్లా ఇచ్చాడు. బట్ ఏంటంటే మిస్టేక్నే, బట్ లుక్ వైజ్ ఏంటంటే ఒకలాంటి షేడ్ ఇలాగా పళ్ళు దగ్గర మొత్తం ఈ పార్ట్ అంతా కూడా బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోతుంది అండి. ఫ్రంట్లో అయితే ఉండదు, బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. సో శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ఇలా ఉంది. శారీ ప్రైస్ 899 అండి. లాస్ట్ టైం ఇలాంటి శారీస్ మనం 999 పెట్టాము. ఇవి చాలా మనకి ప్రీ ఆర్డర్స్ ఉన్నాయండి. సో కస్టమర్స్ అడుగుతున్నారని మళ్ళీ మనం రీస్టాక్ అయితే చేసామన్నమాట. అవి కూడా ఎన్నో దొరకలేదండి. ఇందాక కొన్ని శారీస్ చూపించాము కదా, ఇందాక టసర్ జార్జెట్స్ ఒక 50, ఈ ఒక 20 అలా అలాగే తీసుకొచ్చారనమాట. అలా అలాగే ఇచ్చారు. ఉన్న శారీస్ అన్నీ చూపించడం అయితే జరిగింది. సో 899 అండి, 899. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇదైతే మాత్రం మీకు 799కే వస్తుంది. ఎందుకు అంటే ఇది మిస్ప్రింటే, కానీ మిస్ప్రింట్ లాగా కనిపించట్లా. వైట్ వస్తే తెలిసిపోయేదేమోనండి. బట్ ఇలా వచ్చేసరికి మీకు ఒక లాంటి డ్యూయల్ షేడ్ లుక్ అయితే వచ్చింది. సో ఇక్కడ వరకు కూడా మీకు ఒక డ్యూయల్ షేడ్ లుక్ లాగా వచ్చింది అనమాట శారీ. సో 799 అండి శారీ ప్రైస్, 799. ఇది చూడండి, ఒరిజినల్ మస్లిన్ డాలర్స్ అండి, ప్యూర్ మస్లిన్ డాలర్స్. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ. బ్లౌజెస్ ఉండవండి. హడావిడిగా బుకింగ్ అనేది చేసుకోవద్దు. చిన్న అంచులో పోయినా కూడా మిస్టేక్స్ అని చెప్పి మనం పెడుతుంటే చిన్న అంచు పోకపోయినా అంచు పోయింది మాకొద్దు క్లియర్ ఎక్కడొస్తుందండి? 1000 రూపాయలకు కూడా కొన్నా కూడా రాదండి. ఇన్ కేస్ మేము కూడా 1000 రూపాయలు కొన్నా కూడా ఇవ్వరండి శారీస్ ఈ క్వాలిటీలో. సో ప్యూర్ క్వాలిటీ అండి, original quality. Daily silk saris లా కాదు ఇది, ఒరిజినల్ క్వాలిటీ మస్లిన్ డాలర్స్ కదా. మనకి అసలు ప్రైస్ ఎవరు సూక్ష్మ లోపాలనే మాకు కూడా చెప్తారు, మేము కూడా అయ్యే చెప్తున్నాము. చూడండి అసలు ఏ మిస్టేక్ లేదు. 899, 899. మనం అడిగినా కూడా మీరు వినకుండా తీసుకున్నారమ్మా అని అడుగుతారండి. ఒకరేమో చిన్న అంచు వస్తే కొంతమంది అంచు దగ్గర చిన్న పోగులు వేసినా కూడా మేము మీరు చెప్పలేదు అంటే మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే మేమేం చేస్తామండి. స్కిప్ చేయొద్దు, చేయకుండా చూడండి. సూక్ష్మ లోపాలు ఉంటాయి. క్యాప్షన్ కూడా అదే పెడుతున్నాం కదా, సూక్ష్మ లోపాలు ఉంటాయి. మిస్టేక్ లేదు. 899. సూక్ష్మ లోపాలనే కదా చెప్తున్నాము, సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. ఈ చిన్నాన్ శారీకి కూడా అంతే. చిన్నాన్ శారీ రోలింగ్ కంపల్సరీ అంటే మాకు నెరవ జాలలేదని అడిగితే నేను ఇంక దానికి కూడా ఏం చెప్పలేనండి. ఇది కూడా కంపల్సరీ రోలింగ్ కావాలి. బ్లాక్ కలర్ ఎంత ఎక్సలెంట్ ఉంది తెలుసా శారీ, డిజైనర్ పీస్ షోరూమ్స్లో. అయ్యా తీసామా పక్క పెట్టి అగోండి ఇలాగా.
అసలు ఎంత బాగుందో పీస్, కానీ never before never after piece అది బాగా. కానీ సో టమాటా కలర్ అండి, టమాటా కలర్కి టమాటా పింక్ కలర్ కాంబినేషన్, ఒకలాంటి ఆరెంజ్. ఇది అనేది ఏదైతే ఉందో మిడిల్ డ్రాప్ అంతా కూడా మనకి ఫ్రంట్ చెస్ట్ దాకా మిడిల్లో వస్తుందండి. తర్వాత మోకాళ్ళ నుంచి కిందకి మనకి స్కర్ట్ బార్డర్ లాగా ఇలా ఇస్తారనమాట. డిజైన్ అనేది బాగుంటుంది, వేర్ చేస్తే తెలుస్తుంది మీకు, ఐడియా వస్తుంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 899 అండి, 899. అసలు ఈ కలర్ గురించి చెప్పనండి, ఎందుకంటే మళ్ళీ అందరూ ఇది అడిగితే కూడా ఇవ్వలేనండి నేను. మళ్ళీ ముందుగానే చెప్తున్నాను, ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే అవుతుంది. ఎంత బాగుంది తెలుసా అండి పీస్ ఇది. 899 అండి. Never before never after that మీకు అందులోనూ ఫ్రీ షిప్పింగ్ అంటే అసలు ఇంకా మామూలు విషయం కాదు. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి మీకు శారీస్. బ్లాక్ కలర్ మస్లిన్ డోలాలో బ్లాక్ చిట్ పళ్ళు అండి. కింద బార్డర్ వచ్చేసరికి డిజిటల్ బార్డరు, ఎక్స్ట్రాడినరీ పీసు. దానికి హోల్ వచ్చిందా? ఇదిగోండి ఈ శారీకి ఇదిగోండి హోల్ వచ్చింది. కట్ చెంగులాగా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది ఈ శారీకి. హోల్ రాలేదన్నద్దు, హోల్ వచ్చింది. వావ్, బ్యూటిఫుల్గా ఉందండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు శారీ అదిరిపోయింది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 1199 అండి, 1199. ఒకే ఒక్క పీస్ ఉందండి, 1199. సో ఇది వచ్చేసరికి చిన్నానండి. ఇది కూడా రోలింగ్ కంపల్సరీ రోలింగ్ చేయించాలి దీనికి. సో కలర్ వచ్చేసరికి ఒకలాంటి పేస్టల్ కలర్ అండి. రోలింగ్ కంపల్సరీ, మీరు గబగబా తీసేసుకుని రోలింగ్ చేయించాలా మాకు పన్నా చాలా లేదు అనొద్దు. 899, 899లో మీరు హోల్సేల్కి వెళ్ళినా తీసుకురాలేరండి ఈ పీసెస్, ఎందుకంటే పిరంగా ఉన్నాయి ఇవన్నీ కూడా. క్వాలిటీ చాలా బాగుంది. అండ్ మంచి నేవీ బ్లూ కలర్ అండి. సో దీనికి వచ్చేటికి కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారు. కుమారికి వెళ్ళి బార్డర్ వచ్చింది, చూపిస్తా ఉన్నాను. సో బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ ఇచ్చాడు. ఎక్సలెంట్గా ఉందండి పీసు. దీని ప్రైస్ ఓన్లీ 999 అండి, ఓన్లీ 999. ఎక్సలెంట్ పీస్ అండి, 999 ఓన్లీ. ఇది చూడండి అండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉండే అండి పీస్. మరి ఎలా ఉందో కానీ ఓపెన్ చేస్తే కానీ తెలియదు. సో బ్లౌజ్ అండి ఇది. బ్యూటిఫుల్ శారీ అండి, అదిరిపోయింది శారీ. కొంచెం డైలీ వేర్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి, కాస్ట్లీగాను ఉంటాయి అండ్ శారీస్ క్వాలిటీ ఇంకా హెవీగాను ఉంటుంది అనమాట. సో దీనికి బ్లౌజ్ ఇచ్చాడు కానీ బ్లౌజ్ లేదనే తీసుకోండి, బ్లౌజ్ చాలా లేదనే తీసుకోండి. 899 అండి, 899. మ్యాచింగ్ అమ్మ, మ్యాచింగ్ బ్లౌజ్ అంటే చిన్నగా అయినా కూడా ఇబ్బంది లేకుండా. 899 అండి. అండ్ వన్ మోర్ పీస్ అండి, ఇది కూడా మస్లిన్ డోలా విత్ డిజిటల్ అండి.
పళ్ళులో చిన్న మిస్టేక్ ఉంది, పళ్ళు కార్నర్. సూక్ష్మ లోపాలేనండి. మీరు వీడియో వినకపోవడం మీ పొరపాటు. వీడియో మాత్రం ఖచ్చితంగా వినాలండి, విన్నాక బుక్ చేసుకోవాలి. ఇంతసేపు ఓపెన్ చేసి ప్రతి చీర మడతలు వేసుకుని ఓపెన్ చేసుకుని అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. మీరు ఏదో గబగబా తీసేసుకుని మేము వినలేదు మాకు తెలియదు అంటే ఎట్లా అండి? అసలు ఇది చూడండి, ప్యూర్ ఒరిజినల్ క్రేప్ అండి. క్రేప్ మీద డిజిటల్. నాకు తెలిసి ఆన్లైన్ స్టార్ట్ చేశాక ఇదే ఫస్ట్ టైం అండి క్రేప్ మీద డిజిటల్. నేను అమ్మడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. సో పళ్ళులో జస్ట్ ఇలాగా అంచిపోయింది ఒకసారి చూసారా? ఈ అంచుకు కూడా కొంతమంది ఈ అంచు ఇలాగ ఉన్నా కూడా ఇది కూడా మిస్టేక్లోకి తీసుకుంటున్నారు. సో ఇదిగోండి అంచు ఇలాగ పోయింది, పళ్ళులోనే పోయింది. క్రేప్ శారీ that మనకి నేవీ బ్లూ కలర్, చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 799 అండి. ఇది కూడా అంతే, మిడిల్లో ఏం లేదు, ఎక్సెస్ ఈ దారం ఏదైతే ఉందో సరే పైన కింద సేమ్ ఇదే కంప్లైంట్ అండి. పై వైపు ఇలాగే వచ్చింది ఫస్ట్ నుంచి ఎండ్ వరకు, కింద వైపు ఇలాగే వచ్చింది, ఇదే కంప్లైంట్ శారీకి. 799 అండి, 799, 799 అండి దీని price. And one more piece అండి. పళ్ళు ఎంత బాగుందండి పీస్, అసలు మామూలుగా లేదు పీస్ అయితే మాత్రం. సో దీని ప్రైస్ ఇదిగో, దీనికి చిన్న హోల్ అయితే ఇక్కడ ఉంది, మధ్యలో ఉంది. 899 అండి. సో 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ 899 అండ్ 799 కూడా చెప్పాము. మీరు ఒకసారి వినేటప్పుడు పూర్తిగా వింటే అర్థమైపోతుంది. సో పళ్ళు పూర్తిగా ఇది హజరక్ స్టైల్ అండి. శారీ హజరక్లో 1000కి వచ్చింది అంటే అసలు కనీసం సిల్క్ శారీ కూడా హజరక్ స్టైల్ వస్తుంటే చాలా రేట్ నడుస్తున్నాయండి. సో బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చారు. జస్ట్ 999 హజరక్ స్టైల్. ఇదిగోండి మీకు దీని కంప్లైంట్ ఏదైనా ఉంది అంటే ఇదిగోండి ఇలాగ బార్డర్ దోపుకునే దగ్గర బార్డర్ అనేది కొంచెం ఇదైంది. మీరు రఫ్ దాన్ని ఏమంటారు ఫోల్డింగ్ చేయించుకుని కుట్టించుకుంటే సరిపోద్ది, పీకో చేయించుకుంటే. సో వన్ మోర్ పీస్ అండి, మంచి ఎల్లో కలర్. దీనికి వైన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, కలంకారీ ఎల్లో అండి, వైన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉంటుంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 999 అండి. మంచి బ్లూ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది శారీ. ఇలాగ టాజిల్స్ అయితే ఇచ్చారు, కలంకారీ ప్యాటర్న్ అండి శారీ అంతా కూడా పెన్ కలంకారీ లాగా ఇచ్చారు డిజైన్. చాలా బాగుందండి పీస్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. దీని ప్రైజింగ్ ఆల్సో 999 అండి. అసలు ఇది చూడండి అండి, ఎంత అసలు ఎంత క్వాలిటీ ఉందండి, అసలు ఎక్స్క్లూజివ్ ఉండే శారీ. మంచి ఎలిఫెంట్ గ్రే అండి, చాలా బాగుంది పీస్, క్లాసీగా ఉందండి పీస్, మాస్టర్ పీస్ అంటారు అలాంటి పీస్ అన్నమాట. చాలా బాగుంది శారీ మాత్రం.
899 అండి. ఎక్స్క్లూజివ్ పీస్ అండి ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు అసలు. ఇది వచ్చేటికి చాక్లెట్ బ్రౌన్ అండి. సో ఇలా వస్తుంది మీకు నడుం వరకు ఏమంటే మిడిల్లో వస్తుందండి. తర్వాత వచ్చేటప్పటికి మీకు శారీకి కుచ్చిళ్ళ నుంచి కిందకు వస్తుంది. ఇది మిస్టేక్ లేదు. ఇలా వస్తుందండి లుక్. 899 అండి, 899. And beautiful chinon georgette with digital అండి. ఇన్ కేస్ మీరు ఇది ఓనీస్కి కన్వర్ట్ చేయండి అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనీస్ కన్వర్ట్ చేయండి. ఇప్పుడు మంగళగిరి ఓనీలని ఇలాంటి స్టైల్లో డిజిటల్ వచ్చి చాలా ప్రైస్ నడుస్తుందండి మార్కెట్. వాటితో పోలిస్తే మీకు చాలా రీజనబుల్కి రెండు ఓనీలు చేసుకోవచ్చు మనం. సో దీని ప్రైజింగ్ ఆల్సో 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మాక్సిమం పాసిబిలిటీ ఉన్నంత వరకు చీరలన్నీ చూపించడం అయితే జరుగుతుందండి. ఒక పక్కన ట్రై ఆహా, వద్దు. సో గ్రీన్ కలర్ అండి. పళ్ళు కలంకారీ, ఇది కూడా పక్క కలంకారీ. మేము ఆ 100 పెంచినా సేల్ అయిపోతాయండి ఇవి. మళ్ళీ తర్వాత మేము 999 కొన్నాము. ఇప్పుడు ఇదిగోండి, ఇది మిస్టేక్, ఇది మిస్టేక్. బ్లౌజ్ ఉంది 899. బ్లౌజ్ ఉన్నా కూడా 899, ఎందుకంటే మిస్టేక్ ఉంది కాబట్టి 899కి ఇచ్చేద్దామండి. అండి చూడండి, టోటల్లీ జామెట్రికల్ డిజైన్, సూపర్ ఉంది పీస్. బ్లౌజ్ మిస్ మ్యాచ్ వచ్చింది. బ్లౌజ్ ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Miss match blouse, geometrical design అండి. చిట్ పళ్ళు అండి. పళ్ళు లేదా దీనికి? పళ్ళు లేదండి. సో బ్లౌజ్ వచ్చింది అయిలవా, పళ్ళు రాలేదు. బ్లౌజ్ కట్టు చెంగులా వాడుకోండి. జస్ట్ 700 అండి, 700 మాత్రమే. ఇది ఆల్రెడీ ఇలాంటి శారీ నేను చూపించాను కదా, ఇంకో పీస్ ఉన్నట్టు. 700 మాత్రమేనండి ఆ శారీ మాత్రం. ఇది కూడా పై వైపే చూడండి, మీకు మిస్టేక్ ఏదైనా ఉందంటే పై వైపు చిన్న అంచు పోయింది. పై వైపే చిన్న అంచు పోయిందండి. 899 అండి, 899. వీటిల్లో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. పాసిబిలిటీ ఉన్నంత వరకు చూపించడం అయితే జరిగింది. So don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.